ప్రభుపేట సాయంకాలం మరొకసారి షిలోహు ప్రార్థనా సహవాసం ద్వారా మీ అందరికీ వందనములు తెలియచేస్తున్నానండి. మీలో ఎవరికైనా ప్రార్థనా అవసరాలు ఉన్నట్లయితే మరి లైవ్లో మీరు తెలుపగలరు. మీ కొరకై ప్రార్థించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఎవరికైనా మరి ప్రార్థనా అవసరాలు ఉంటే తెలుపగలరని మనవి చేస్తున్నాను. షిలోహు ప్రార్థనా సహవాసం కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం చిలంకూరు గ్రామం నుండి దయచేసి మా కొరకే కూడా మీరు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొనండి. మరి ఎవరికైనా ప్రార్థనా అవస్థలు ఉన్నట్టే తెలపండి. మీ కొరకే ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాను. ఒక పల్లవి, ఒక చరణం పాడుకుందామండి. నా జీవితాన కురిసెనే నీ కృపామృతం, నా జిహ్వకు మధురాతి మధురం, నీ నామగానామృతం, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నా జీవితాన కురిసెనే నీ కృపామృతం, నా జిహ్వకు మధురాతి మధురం, నీ నామగానామృతం, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నీ దయ నుండి దూరము కాగా ప్రేమతో పిలచి పలుకరించితివే, నీ దయ నుండి దూరము కాగా ప్రేమతో పిలచి పలుకరించితివే, కృపయే నాకు ప్రాకారము గల ఆశ్రయపురమాయెను. నీ కృప వీడి క్షణమైనా నేనెలా మనగలను? నీ కృప వీడి క్షణమైనా నేనెలా మనగలను? నా జీవితాన కురిసెనే నీ కృపామృతం, నా జిహ్వకు మధురాతి మధురం నీ నామగానామృతం. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. హల్లెలూయా. ఎవరికైనా ప్రార్థన అవస్థలు ఉంటే తెలపండి. మీ కొరకై ప్రార్థించడానికి మరి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రార్థన అవస్థలు ఉంటే తెలుపగలరని మనవి చేస్తున్నాను. ఎవరికైనా అనారోగ్య సమస్యలు, మరి ఆర్థిక ఇబ్బందులు, మరి శాపం చేత, దయ్యముల చేత పీడింపబడుతూ మరి అనేకమైనటువంటి ఇబ్బందులు గుండా వెళ్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే మీ ప్రార్థన అవస్థలు తెలపండి. మీ కొరకై ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ ప్రార్థన అవస్థలు తెలిపినట్లయితే లైవ్లో ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉన్నామండి. లోపల పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక పాఠం మీ ముందు ఉంచబోతున్నాను. ఆ పాఠానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు కూడా నేను అడుగుతానండి. దయచేసి ఆ పాఠం గురించి శ్రద్ధగా వినవలసిందిగా కోరుతున్నాను. ఇద్దరు మనుషులు మరి ఇంచుమించు 3 గంటల సమయంలో దేవాలయానికి వెళ్తున్నారు దేవునితో వారు సమయాన్ని గడపటానికి. ఇద్దరు మనుషులు పగలు 3 గంటల వేళ మరి దేవాలయానికి ఇద్దరు వ్యక్తులు దేవునితో గడపటానికి వెళ్తూ ఉన్నారనమాట.
ఆ దేవాలయానికి వెళ్ళే మరి మార్గములో ప్రతిరోజు మరి చాలా గుళ్ళు, గోపురాలు, దేవాలయాల వద్ద మరి కుంటివారు, గ్రుడ్డివారు, ముసలివారు, పేదవారు భిక్షం అడుక్కోవడానికి కూర్చుంటారు కదండి. అలాగే ఈ ఇద్దరు వ్యక్తులు వెళ్తున్నటువంటి దేవాలయము ఎదుట కూడా పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఒక వ్యక్తిని ప్రతిరోజు కొంతమంది మనుషులు మోసుకొని వెళ్ళి ఆ దేవాలయం ద్వారం యొద్ద కూర్చోబెడతారనమాట. ఎందుకంటే భిక్షం అడుక్కోవడానికి. మరి ఆ ఇద్దరు వ్యక్తులు వెళ్తూ ఉన్న ఆ సమయంలో ఆ వ్యక్తి ఆ దేవాలయము ద్వారం యొద్ద కూర్చున్నాడు. ఆ కూర్చున్నప్పుడు మరి ఆ ఇద్దరు వ్యక్తులు దేవుని సన్నిధిలో మరి గడపటానికి వెళ్తున్నటువంటి వ్యక్తులు ఈ వ్యక్తిని చూస్తారు. ఈ వ్యక్తి కూడా మరి వారిని చూసి భిక్షం అడుగుతాడనమాట. వారి నుంచి ఏదైనా పొందుకోవాలని వారిద్దరిని చూసి భిక్షం అడిగితే ఆ ఇద్దరిలో ఒక వ్యక్తి ఇతన్ని తేరి చూచి, ఇతను పుట్టినది మొదలుకొని కుంటివాడు కదండి, మరి ఏ ఇద్దరు మనుషుల్లో ఒక మనిషి ఈ వ్యక్తిని చూసి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నడువమని అతని చేయి పట్టుకొని లేపుతాడనమాట. లేపినప్పుడు అతని పాదములు చీలమండలు బలము నొంది అతడు లేచి నిలిచి గంతులు వేయడం ప్రారంభిస్తాడు. అంటే అతని యొక్క పుట్టినది మొదలుకొని కుంటి కాళ్ళు కలిగిన వాడు లేచి పరుగెత్తడం, గంతులు వేయటం జరుగుతుంది. ఎప్పుడు ఈ ఇద్దరు వ్యక్తులు దేవుని సన్నిధిని మరి అనుభవించటానికి, దేవునితో గడపటానికి ఒక దేవాలయం యొద్దకి వెళ్తూ ఉండగా మరి పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి వ్యక్తిని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వారు స్వస్థపరిచి, అంటే బాగు చేసి లేచి నడిచేటట్టుగా చేస్తారు. అయితే ఈ వ్యక్తి మరి పుట్టినది మొదలుకొని కుంటివాడు కదా, అంటే చాలామందికి రెండు కాళ్ళు చేతులు ఉండవు, ఒక లేదా ఒక చెయ్యి ఒక కాళ్ళు పూర్తిగా లేకుండా ఉంటాయి కదా, వారిని కూడా మనం కుంటివారు అంటాము. అయితే ఈ కుంటివాడు ఎలాంటి వాడు అంటే రెండు కాళ్ళు ఉండి బహుశా చచ్చుబడిపోయినటువంటి కాళ్ళు కలిగిన వాడు అనుకుంటాను. ఎందుకంటే నడుము నుంచి క్రింద కాళ్ళ వరకు బలము లేనటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మోసుకొని వస్తున్నారంటే ఆ వ్యక్తి నడవలేని పరిస్థితి అన్నట్టుగా మనకి అర్థమవుతుంది. ఈ వ్యక్తిని మరి ఆ దేవాలయానికి వెళ్ళే ఇద్దరు వ్యక్తులు మరి ఇతన్ని చూచి అతనిని చేయి పట్టి లేపడం జరుగుతుంది. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అతను బాగుపడడం జరుగుతుంది. మరి ఈ సంఘటనలో ఈ యొక్క పాఠంలో మరి పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలిసిన వారికి ఈ యొక్క పాఠం బాగా తెలుసు. ఇది నేను మీకు ఏ పుస్తకంలో ఉందో కూడా చెప్పలేదు, ఆ వచనాలు కూడా నేను చదవలేదు. ఇది ఏ పుస్తకంలో ఉంది, మరి ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారి పేర్లు ఏమిటి, మరి ఆ దేవాలయానికి ఒక పేరు ఉంది, ఆ పేరేమిటి, అట్లాగే ఏ నామమున ఆ కుంటి వాడిని బాగు చేయడం జరిగింది, ఏ సమయంలో వారు దేవునితో గడపడానికి దేవాలయానికి వెళ్తూ ఉన్నారు. ఈ ప్రశ్నలకు మీరు మరి సమాధానం చెప్పగలిగితే మంచిదండి. మరి ప్రశ్నలు అడగడం జరిగింది కదా, తెలిస్తే మీరు ఈ యొక్క లైవ్లో సమాధానాలు పంపించండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అసలు ఈ పాఠం ఏ పుస్తకంలో ఉంది? మొట్టమొదటి ప్రశ్న, ఈ పాఠము ఏ పుస్తకంలో ఉంది, ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏ సమయానికి వారు దేవాలయానికి వెళుతూ ఉన్నారు, ఆ దేవాలయం యొక్క పేరు ఏమని వ్రాయబడి ఉంది, అట్లాగే మరి ఏ నామమున వారు ఆ పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి వ్యక్తిని బాగు చేశారు. ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలిస్తే దయచేసి లైవ్లో మీరు పెట్టండి. అట్లాగే మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే తెలపండి, మీ కొరకే ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ ఎవరికి ప్రార్థన అవసరం లేకపోతే లైవ్ని ముగించుకుందామండి, ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవం కలిగిన దేవ, కనికర పూర్ణుడా, మీ కొందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాను ఆయన. మరి ఒక పాఠమును గురించి లైవ్లో మరి తెలియచేయడం జరిగింది ప్రభా. మరి విన్నవారు దీవించబడినట్లుగా సహాయం చేస్తూ రండి, మీ కృప చూపుతూ రండి. మరి ఎవరైనా ప్రార్థన అవసరాలు కలిగి ఉన్నారేమో, ఇబ్బందులు, సమస్యలతో, వ్యాధులతో, బాధలతో, కష్టాల గుండా, నష్టాల గుండా, శాపం చేత పట్టబడి అంధకార చీకటి శక్తులు, దురాత్మ శక్తుల చేత పట్టి పీడింపబడుతున్నారేమో, అట్టి వారిని అందరినీ కూడా మీరు దయతో కనికరించండి. పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి వ్యక్తిని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలో మీరు బాగు చేస్తూ వచ్చిన దేవుడవైన పరలోకమందున మా తండ్రి, మరి ఈ లైవ్లో ఎవరైతే దేవా మరి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, అనారోగ్య పరిస్థితులలో, చెడు వ్యసనాలకు బానిసలై దేవా లోకంలో పడి చెడిపోయి దేవా మరి లేవలేని స్థితిలో ఉంటున్నారు, అంధకారంలో ఉంటున్నారు, శాపంతో కొట్టుమిట్టాడుతున్నారు, దురాత్మల చేత బంధించబడి ఉంటున్నారు. దేవ, పాపము బంధకముల చేత, అపరాధముల చేత చచ్చిన పడి స్థితిలో ఉన్నారు. అటు వారిని మీరు కనికరిస్తురండి, వారి బంధకం నుంచి వారిని విడిపించండి. మరి కుంటి వాడిని స్వస్థపరిచి బాగు చేసినట్లుగా మీరు పాపం నుంచి, శాపం నుంచి వారిని విడిపించి బాగు చేసి స్వస్థపరిచి దేవా వారిని కూడా మీరు నీ కృపలో జ్ఞాపకం చేసుకుంటూ రమ్మని ప్రార్థిస్తున్నాను. దేవ, తెలియబడినటువంటి పాఠంలోని ప్రశ్నలకు దేవ మరి వారు మరి జవాబులు ఇవ్వటానికి కూడా మీరు కృప చూపుతురండి, దయ చూపుతురమ్మని ప్రార్థిస్తున్నాను. ఏ పుస్తకంలో రాయబడింది, మరి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారి పేర్లేంటి, మరి ఏ సమయానికి వారు దేవుని మందిరానికి దేవునితో గడపడానికి వెళ్తున్నారు, అలాగనే ఏ నామమున ఆ పుట్టినది మొదలుకొని కుంటివాడైన వ్యక్తిని బాగు చేశారు, అలాగనే ఏ దేవాలయముకు వెళ్తున్నారు, ఆ దేవాలయం యొక్క పేరు వారు సాధ్యమైతే ప్రయత్నం చేసి దేవాని కృపను పొందుకొని జ్ఞానమును పొందుకొని జవాబిచ్చినట్లుగా మీరు దీవిస్తురమ్మని దయగలిగిన తండ్రి ఇంతవరకు మీరు నన్ను నడిపించినందుకే మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.